అందరికీ నమస్కారం. నేను doctor Bhimireddy Anjan Reddy, state president, గ్రామ వార్డు సచివాలయ employees association thirteen bar twenty twenty. ఈరోజు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోని వివిధ జిల్లాల్లో పనిచేస్తున్నటువంటి రైతు భరోసా కేంద్రాల్లో పనిచేస్తున్నటువంటి విలేజ్ సెరికల్చర్ అసిస్టెంట్స్ యొక్క ఆ, ఒక చిన్న సమస్య గురించి ఈరోజు కమిషనర్ గారిని కలవడం జరిగింది. ఈరోజు కమిషనర్ గారిని ఏ- కలి- ఎందుకు కలిసాం, ఏం జరిగింది అనే విషయాన్ని ఆ, విలేజ్ సెరికల్చర్ అసిస్టెంట్స్ రాష్ట్రంలో పనిచేస్తున్న వాళ్ళందరికీ కూడా తెలియచేయాల్సినటువంటి బాధ్యత, అవసరం ఉంది కాబట్టి ఈ వీడియో చేస్తున్నాం. ఈరోజు మీ అందరికీ తెలుసు, రాష్ట్రంలో రైతు భరోసా కేంద్రాల్లో పనిచేసిన విలేజ్ సెరికల్చర్ అసిస్టెంట్స్కి పదోన్నతుల ప్రక్రియ ప్రారంభమైంది. ఈ ప్రక్రియలో భాగంగా సీనియారిటీ లిస్టును తయారు చేసి ఆ, జిల్లా అధికారులు పంపించారు. అయితే ఆ, ఒక జిల్లాలో కొందరు ఉద్యోగులు తనకు సీనియారిటీ లిస్టులో తమకు అన్యాయం జరిగిందని కోర్టును ఆశ్రయించారు. అయితే ఎటువంటి అన్యాయం జరగలేదని, రూల్ పొజిషన్ ప్రకారమే ఈ సీనియారిటీ లిస్టు ప్రిపేర్ చేశామని అధికారులు చెబుతున్నటువంటి నేపథ్యంలో, త్వరలోనే ఎన్నికల కోడ్ కూడా వచ్చే అవకాశం ఉన్న నేపథ్యంలో వివిధ జిల్లాలకు సంబంధించినటువంటి విలేజ్ సెరికల్చర్ అసిస్టెంట్స్ అందరూ కూడా ఈరోజు గుంటూరులోని మన హానరబుల్ కమిషనర్ గారి కార్యాలయానికి రావడం జరిగింది. అందరం కూడా కమిషనర్ గారిని కలిసి, సార్, విలేజ్ సెరికల్చర్ అసిస్టెంట్స్కు పదోన్నతులు ఇవ్వాలని మీరు సంకల్పించినందుకు ధన్యవాదములు. అయితే కొందరు ఉద్యోగులు తమకు అన్యాయం జరిగిందని కోర్టును ఆశ్రయించారు. మరి ఇందులో హేతుబద్ధతను కూడా మీరు పరిగణలోకి తీసుకొని కోర్టుకు వెళ్ళడం వలన రాష్ట్రంలో పనిచేస్తున్నటువంటి వివిధ సెరికల్ వివిధ జిల్లాల్లో పనిచేస్తున్న సెరికల్చర్ అసిస్టెంట్స్ మీద ఆ ప్రభావం పడకుండా, ఈ పదోన్నతుల ప్రక్రియకు ఆ, ఆటంకం కలగకుండా తగినటువంటి చర్యలు తీసుకొని ఎవరికీ అన్యాయం జరగకుండా ఈ ఆ, విలేజ్ సెరికల్చర్ అసిస్టెంట్స్కు పదోన్నతులు కల్పించాలని రిక్వెస్ట్ చేయడం జరిగింది. ఇందుకు గౌరవ కమిషనర్ గారు కూడా ఎంతో సానుకూలంగా స్పందిస్తూ, ఇక్కడ పదోన్నతుల ప్రక్రియలో ఎవరికి ఎటువంటి అన్యాయం జరగడానికి, పొరపాటు జరగడానికి అవకాశమే లేదు. రూల్ పొజిషన్ ప్రకారమే చేస్తూ ఉన్నాం. ఆ విషయాలన్నీ కూడా సాధ్యాసాధ్యాలను, న్యాయపరిణామ న్యాయపరమైనటువంటి అంశాలను అన్నిటినీ కూడా పరిగణలోకి తీసుకొని వీలైనంత తొందరగానే ఈ పదోన్నతుల ప్రక్రియను సహేతుకంగా, సక్రమంగా నిర్వహించి పదోన్నతులు కల్పిస్తామని ఆ, కమిషనర్ గారు కూడా ఎంతో సానుకూలంగా స్పందించారు. అదేవిధంగా రాష్ట్రంలో పనిచేస్తున్నటువంటి వివిధ స- జిల్లాలో పనిచేస్తున్నటువంటి సెరికల్చర్ విలేజ్ సెరికల్చర్ అసిస్టెంట్స్ అందరూ కూడా కష్టపడి పనిచేసి రైతులకు అవసరమైనటువంటి సూచనలు, సలహాలను కూడా ఇచ్చి పట్టు రైతుల యొక్క అభ్యున్నతికి, అదేవిధంగా పట్టు పరిశ్రమ అభివృద్ధికి కూడా కష్టపడి పనిచేయాలని గౌరవ కమిషనర్ గారు తెలియజేయడం మనల్ని మనకు ఆదేశించడం జరిగింది. తప్పకుండా మన హానరబుల్ కమిషనర్ గారి యొక్క ఆదేశాల మేరకు కష్టపడి పనిచేసి పట్టు రైతుల యొక్క అభ్యున్నతికి, పట్టు పరిశ్రమ అభివృద్ధికి తప్పక కృషి చేస్తామని అందరం కూడా తెలియజేయడం జరిగింది. అయితే ఇక్కడ ఏంటంటే వివిధ జిల్లాల నుంచి వచ్చినటువంటి మన విలేజ్ సెరికల్చర్ అసిస్టెంట్స్ మిత్రులు కొంత ఆందోళన చెందినటువంటి మాట వాస్తవం. ఇద్దరు లేక ముగ్గురు లేక నలుగురు కోర్టును ఆశ్రయించడం వలన ఈ పదోన్నతుల ప్రక్రియకు ఇక్కడ బ్రేక్ పడితే మరి ఎప్పుడవుతుందో, ఈ ప్రక్రియ ఆటంకం కలుగుతుందో ఏమో అనే ఒక అనుమానాలను కూడా, ఆందోళన కూడా వాళ్ళు మన ముందు వ్యక్తపరచడం జరిగింది. ఇక్కడ అందరం కూడా చర్చించుకోవడం జరిగింది. ఇవన్నీ కూడా మన గౌరవ కమిషనర్ గారి ముందు చాలా స్పష్టంగా ఉంచడం జరిగింది. వారి ఆశీస్సులు కావాలని, ఎవరికీ ఎటువంటి అన్యాయం జరగకుండా కోర్టుల యొక్క ప్రమేయాన్ని, వారి యొక్క నిర్ణయాలను గౌరవిస్తూనే ఎవరికీ అన్యాయం జరగకుండా పదోన్నతుల ప్రక్రియను వీలైనంత తొందరగా పూర్తి చేయాలని చాలా సవినయంగా మన గౌరవ కమిషనర్ గారిని కోరడం జరిగింది. సార్ కూడా చాలా ఎంతో సానుకూలంగా స్పందించారు. మనం కష్టపడి పనిచేయాలన్న విషయాన్ని కూడా మరొక్కసారి మనకు తెలియజేశారు. కాబట్టి ఎవరు ఎటువంటి ఆందోళన చెందాల్సినటువంటి అవసరం లేదు. మన పెద్దలు, మన అధికారులు అందరూ కూడా దీని మీద వర్కౌట్ చేస్తున్నారు. మనందరికీ వీలైనంత తొందరగా మంచే జరుగుతుందని ఆశిస్తున్నాం. Thank you, thank you very much. ఇంకా ఏదైనా అప్డేట్ ఉన్నప్పుడు కూడా తప్పకుండా మన విలేజ్ సెరికల్చర్ అసిస్టెంట్స్ మిత్రులకు ఎప్పుడెప్పుడు అందజేస్తూ ఉంటానని మాత్రం తెలియజేయగలుగుతాను. ఎందుకంటే ఈరోజు మన విలేజ్ సెరికల్చర్ అసిస్టెంట్స్ యొక్క కోరిక మేరకు వారి యొక్క అందరి యొక్క వెళ్ళాలి, మనం సార్ని రిక్వెస్ట్ చేసుకోవాలి అని కోరడము, మేము కూడా అది కరెక్ట్ అనుకొని భావించి కమిషనర్ ఆఫీస్కి వెళ్ళాం. సార్తో మాట్లాడాం, అక్కడున్న వివిధ అధికారులతో కూడా మాట్లాడాం. అందరూ కూడా ఈ ప్రక్రియలో ఎవరికి ఎటువంటి అన్యాయం జరగదు, ఖచ్చితంగా రూల్ పొజిషన్ ప్రకారమే పదోన్నతులు ఉంటాయని అందరూ కూడా ఘంటాపథంగా చెప్పారు. ఎవరికి ఎటువంటి అనుమానాలు కానీ ఆందోళనలు కానీ అవసరం లేదు. త్వరలోనే మనకు త్వరలోనే మనకు తప్పకుండా న్యాయం జరుగుతుంది. మన పదోన్నతుల ప్రక్రియ.